సరస్వతి.
ఇంద్రాణీమహ్వబోధయే.
రోహవీమి.
జాతవేదో అస్మాసు దేహి ప్రజాభిరగ్నే అమృతత్వమస్య.
తస్మై త్వగవగ్నే గుణవనం పృథివీం యావనే హతగుంసాయుధాయ సతవీర్యాయ సతోత
పశ్యేమాక్షభిర్యజత్రాः.
శరదాంతి దేవా యత్ర
పుత్రాసో యత్ర పితరా భవంతి మానో మధ్యారీర్హదాయర్గంతో.
అతిథ్యౌరతిథిరంతరిక్షం స్వస్తి ఓం యత్పుణ్యన్నక్షత్రన్నైతి
యావత్ తత్ర సూర్యో గచ్చేత్.
భవద్య పూర్వోక్త అస్యాం దేవస్య దేవ్యోః వైవాహికాఖ్యాంగ వస్తు శక్త్యర్థమహం భవంతో భవంతు.
ఓం పుణ్యర్మణోస్తు.
పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం భవంతు.
పునస్తార్క్ష్యో అరిష్టనేమిత్వ
భగవతః ప్రీత్యర్థः సర్వేషాం శుద్ధ్యర్థం శుద్ధి పుణ్యాహ వాచరాత్రే క్రమణి భోగం స్వస్తి భవంతో బ్రువంతు భవంతో బ్రువంతు.
స్వస్తి.
హృద్యాస్మహవ్యేన వై దేవానామృద్ధాని
తన్నాగం లోకే ప్రతిష్టతే.
ఓం భూః పూర్వోక్తస్యాం వృద్ధిం భవంతో బ్రువంతు.
అరుద్ధతా.
వృద్ధిం భవంతో బ్రువంతు. వాద్యం ఆపోహి శ్యామయాపవస్త
నాభవంతు
దేవేన మా చక్షురాపస్య వయా తనువాపస్పృశ తత్వజం మే.
సర్వాగో
నిహిత సప్త సప్త భూతస్తిష్టత్యంతరాత్మా
దేవానాం మహిజోరురాణాం
తమస్య శ్రీభూసమేత వెంకటేశ్వర స్వామినః ప్రీత్యర్థం వైవాహికాంగ దేవతా
ఆవాహయామి.
నాగరాజమావాహయామి శేషాచలమా
శ్రీయావరణాలంకారార్థం శతాన్ సమర్పయామి. దివ్య శ్రీచందనం సమర్పయామి. దీపం దర్శయామి. శేషాయ నమః. దీపం దర్శయామి. అర్చనా కైంకర్యాఫలసిద్ధ్యర్థం సర్వశాంత్యర్థం ఫలోపహార లాలితానందలోకాయే ధనుర్దివ్యవిభూతये రాజహంసాధిరూఢాయ.
రాజ్యలక్ష్మీ
నీరాజనం దర్శయామి.
సర్వోపచారాం సమర్పయామి.
సుప్రీతో వరదో భవతు.
గోవింద గోవింద.
అందరికీ చూపించండి. గోవింద లక్ష్మీరమణ గోవింద
గోవింద
రమారమణ గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం ప్రసార మాధ్యమాల్లోనూ మనం ప్రతిరోజు వివిధ వివిధ క్షేత్రాల్లో జరిగేట భూమండలం కూడా ఈ ఉండేటటువంటి ద్వీపములతోటి, పద్మతోటి, శకములతోటి ఇట్లా భూమండలం అంతా ఆ రత్నములను ఒక మాలలా ధరించి ఉంటుందిట. అటువంటి రత్నాలలో, అటువంటి మాలలో వజ్రము ఏది అని అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉన్నటువంటి తిరుమల క్షేత్రాన్ని వజ్రమకుటంగా చెప్పబడుతుంది. అటువంటి వజ్రమకుటమైనటువంటి తిరుమల క్షేత్రానికి మరొక క్షేత్రమైనటువంటి అహోబిల క్షేత్రానికి మధ్యలో స్వామివారి కళ్యాణోత్సవాన్ని ఈరోజు వేదిక చేసుకుంటూ ఇక్కడ కళ్యాణోత్సవ కార్యక్రమం వైదికంగా వైభవంగా మీ అందరి యొక్క పాత్రతతోటి మీరు కూడా దీంట్లో పాల్గొనేటట్లుగా స్వామివారు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్వామివారి కళ్యాణోత్సవం అంటే కళ్యం ఇది నీరుగర్భం ఆయతే ఇది కళ్యాణం. స్వామివారికి కళ్యాణం చేసినంత మాత్రం చేత మనం ఏదైతే ప్రార్థన చేస్తామో దాన్ని అతి దగ్గరగా తీసుకువెళ్ళగలిగేటటువంటి సాధనం కళ్యాణోత్సవం అంట. అందుకనే మనం ప్రార్థన చేయనటువంటి రోజు ఉండదు కాబట్టి, ప్రార్థన చేయనటువంటి గొంతు ఉండదు కాబట్టి, ప్రార్థన చేయనటువంటి జీవుడు ఉండడు కాబట్టి కళ్యాణోత్సవం కూడా లేనటువంటి రోజు లేకుండా శ్రీవారికి ప్రతినిత్యం కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అటువంటి కళ్యాణోత్సవ కార్యక్రమంలో స్వామివారికి విశ్వక్సేన స్మృతో రాజా భగవాన్ సర్వకర్మణః. మనం కళ్యాణోత్సవాన్ని జరపాలి అని మనం అనుకుంటే ప్రధానమైనటువంటిది ఏంటి అంటే దానికి ఆటంకం లేకుండా జరగటం. అటువంటి ఆటంకాన్ని రానివ్వనటువంటి దైవం ఎవరు అంటే స్వామివారు విశ్వక్సేనులు వారట. రావడానికి ముందే ఇక్కడ కావలసినటువంటి వాటన్నింటినీ ఏర్పాటు చేసి ప్రార్థయాన్ భవిష్యంతి దేవత, ప్రార్థిస్తే చాలు తృప్తి పడేటటువంటి వారు వారు. మనం ఎవరైనా స్వామివారికి ఏదైనా మొక్కును చెల్లించో లేకపోతే ఏదైనా సరే ఒక ద్రవ్యాన్ని త్యాగం చేస్తేనో తృప్తి పడతారట. విశ్వక్సేనుడుట ప్రార్థయాన్ భవిష్యంతి దేవతాః, ప్రార్థన చేస్తే తృప్తి పడిపోతాడట. అట్లాంటి విశ్వక్సేనుల వారి యొక్క ఆరాధన చేసి ఇప్పుడు మీ అందరికీ అంకురాన్ అర్పయిత్వా అని మీ అందరి తరపున అక్కడ సజ్జోంకురార్పణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరు దాని తర్వాత విషయాన్ని తెలుసుకుందాం. గట్టి మేడం. ఓం కృష్ణ పరమం పరగం సదా పశ్యంతి సూరయ
చక్షురాదతం
విప్రాస విపన్యభోజ
సర్వస్య
సర్వస్య యజ్ఞే సర్వమేవ తేనాప్నోతి.
జయతి.
గోవింద
గోవింద.
లక్ష్మీరమణ గోవింద
గోవింద.
ఆత్రీరమణ గోవింద. స్వామివారికి అట్లా ఇక్కడ చేసేటటువంటి అర్చక స్వాములంతా. ఆ తర్వాత మనం తెచ్చినటువంటి ద్రవ్యం, మనం వచ్చినటువంటి అమృతం భజంతే. నీవు ఈ లోక చోట ఒక అమృత బిందువు దొరుకుతుంది మనకి. అది ఇచ్చి ఇవ్వవలసిన చోట అన్ని నోట్లు తీసేసి బాగా నలిగిపోయో చినిగిపోయో ఉన్నది దానం.
కన్యాం ప్రదాపతిః.
గట్టి మేడం. కృష్ణ పరమం పరకం సదా పశ్యంతి సూరయః విపన్యభోజ గృహాం సస్సమింధతే.
పరమం పదం.
ఓం ప్రజాపతిః సామకం రాజా నమసృజత.
తత్రయో వేద అన్వసృజ్యంత.
హస్తే కురుత మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా.
పద్మామి సుభగే రక్ష మాం భువనత్రయో.
ప్రజాపతిః సామకం రాజా నమసృజత.
తత్రయో వేద అన్వసృజ్య సావిత్రి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా.
యజ్ఞోపవేదం పరకం పరకం సదా పశ్యంతి సూరయాః.
సర్వస్తోమాతిరాత్సర్వస్య దిక్కి సర్వమేన తేనాప్నోతి సర్వం జయతి.
ఇందిరారమణ గోవింద.
యో మమ స్వాహా.
వ్యసనేషు హింసేషు చెప్పేటటువంటి వేదానికి సంబంధించినటువంటి వాక్యం. అయ్యో ఇంత దుఃఖం నా గొప్పదైనటువంటిది. సూర్యుడు రాకముందు నుంచే స్వామికి ఆరాధన ప్రారంభమవుతుంది. సూర్యుడు వెళ్ళిపోయి చంద్రుడు వచ్చిన తర్వాత కూడా స్వామికి ఆరాధన జరుగుతుంది. దీన్నే ఉదయాస్తమాన సేవ అంటారు తిరుమలలో. అలాంటి ఉదయాస్తమాన సంబంధించినటువంటి ఆరాధన స్వామి మీ అందరితో ఇక్కడ జరిపించుకునేటటువంటి గొప్ప స్థితిని, మీకు భక్తిని, అట్లానే ఆర్థిక పరిపుష్టిని, అలాంటి గొప్పదైనటువంటి మనోచింతనను శ్రీ వెంకటేశ్వర స్వామి మీ అందరికీ కల్పించాలని, కుటుంబీకులకు, వారి పరంపరకి అందరికీ ఆర్థిక పరిపుష్టిత, హార్దిక పరిపుష్టిత, శ్రీవారి యొక్క అనుగ్రహం, వారు ఏదైతే మనస్సులో ప్రార్థన చేసుకున్నారో దాన్ని మనందరికీ వేదంలో వాక్యం ఉందన్నమాట. నవో మేము స్వామిని ఆచార్య వర్గం తరపున ప్రార్థన చేస్తూ ఇప్పుడు వారికి ఆశీర్వచన చేస్తాం. 5 నిమిషాలు అది పూర్తి.
సర్వస్తోమాతిరా
శతమితి శతం దీర్ఘమాయు
వర్ధయంతి శతమేనమేవ సదాత్మానో
ప్రజాం స్వస్థారాధనజేత్యస్మే శాతం జీవే మశ్రదో వయం తే సర్వాన్ కామానుసీమహే. శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు అనయోర్దంపత్యోః వేదోక్తం దీర్ఘమాయుష్యం భూయాదితి తత్ర భవంతః శ్రీమంతో మహాంతో న గృహ్ణాదితి తత్ర భవంతః శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు భూయాస్తామితి తత్ర భవంతః మనోభీష్టసిద్ధ్యర్థం సంభవత్య శ్రీ సమేత వెంకటేశ్వర స్వామినః వైవాహిక సమయే మంత్రలోప తంత్రలోప ద్రవ్యలోప కాలలోప శ్రద్ధాలోప సర్వం సాంగం యదా శాస్త్రానుష్ఠం పూజాతి తత్ర భవంతః శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు.
తదాస్తు తదాస్తు.
సత్యా ఏతా ఆశిషః సంతు.
సమృద్ధిరస్తు.
కుశశైలాధిప ఏవ దైవతన్నః.
శ్రీ శ్రీనివాస పరమం ధనం నః.
శ్రీ శ్రీనివాసః పరదైవతన్నః.
శ్రీ శ్రీనివాస పరమగతిర్నః.
భద్రాబ్జే భాగ్యలక్ష్మీ.
కమలే సర్వదా దానలక్ష్మీ.
దోర్దండే వీరలక్ష్మీ.
హృదయదరదే భూతకారుణ్యలక్ష్మీ.
వెంకటరమణ అనుగ్రహ ప్రసాద ఉత్తరోత్తర.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.